బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. Welcome live అండి. చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారు. ఇంకెవరికి నోటిఫికేషన్ అయితే వెళ్ళలేదేమో, ఎవరు రాలేదు. చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారు. Twenty eight seconds more. నా జడ లూజుగా ఉంది కాబట్టి ఎలా ఉందో మీరే చెప్పండి. హాయ్ భార్గవ్ సాయి గారు, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you. Fine అండి, మీరు ఎలా ఉన్నారు? హాయ్ సీస్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నామా? బాగున్నావా? లంచ్ చేసావా? ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? సూపర్గా ఉందండి మీ జడ. Wow, thank you. Hi Vijju, good evening. Vijju, నా బ్లౌజ్ ఎలా ఉంది విజ్జు? శారీ కుట్టించేసాను. సుప్పు గారు hi, good evening. A F diesel hi madam. Hi అండి, గుడ్ ఈవినింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live అండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you Vijju. Sari బాగుందా? నీకు కూడా ఉంది కదా, ఇచ్చేసావా ఏంటి నువ్వు? Hi ma'am, good and good evening ma'am అంటున్నారు. హరి గారు hi, hair super. Thank you. Thank you Bhargav Sai గారు, సూపర్ ఉంది. Thank you Vijju. చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు ఈరోజు. అవునా, నిజంగానా? Thank you so much అండి. వెరీ నైస్ you అంటున్నారు. Thank you, thank you all. Today marriage కదా, సో అందువల్లనే కొంచెం అయితే రెడీ అవ్వాల్సి వచ్చింది. నీ శారీ విజ్జు, నీదైతే ఇంకా బాగుంటుందేమో కలర్ పింక్. నాగేష్ గారు హాయ్, బ్యూటిఫుల్ అక్క, ఎలా ఉన్నావు? ఫైన్ మా, నువ్వు ఎలా ఉన్నావు? బాగున్నావా? ఎవరు లైక్స్ ఇవ్వట్లేదేంటి? ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి. లైక్స్ ఎవరు ఇవ్వలేదు నాకు నిజంగానా? Thank you Vijju, thank you so much. Blouse అయితే చాలా బాగుంది అంటున్నారు అందరూ. మరి దేవిరెడ్డి గారు వెరీ గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నారు? సెకండ్ లైక్ అంటున్నారు. Thank you so much అండి. Hi Sahid bro, good evening. గుర్తున్నాను మా, ఎందుకు గుర్తులేవు? ధనక్క అడుగుతుంది, ఏమడిగింది ధనక్క? సూపర్ సూపర్ ఎక్సైటెడా? Thank you. Like చేయలేదు ఎందుకండి? ఎవరు లైక్స్ చేయలేదు. ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి, లైక్ వస్తుంది. ఎవరు లైక్స్ ఇవ్వట్లేదు, ఏమైంది? లండనా? ఓకే, ఎలా ఉన్నావు అక్క? బాగున్నాను మా, నువ్వు ఎలా ఉన్నావు? బాగున్నావా? లైక్స్ ఇవ్వండి ఫస్ట్. నిన్ను అడిగినట్టు చెప్పమందా? <laughs> ఓకే ఓకే. ఎంతవరకు వచ్చింది స్టిచ్చింగ్? బ్లౌజ్ అయితే బాగానే ఉంది అంటున్నారు. నాకే కొంచెం ఏదో బైక్ మీద ఉన్నా అక్క. అవునా? ఓకే ఓకే అమ్మా. ఇంకా ఎవరు కొత్తగా వచ్చిన వాళ్ళు? బ్యాక్గ్రౌండ్ చాలా బాగుందా? Thank you Prabhakar గారు హాయ్ సిస్టర్, హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. డీజిల్ లొకేషన్ అడుగుతున్నారా? లొకేషనా? నేను ఎక్కడున్నానా? నా కోన్ డిజైన్ ఎలా ఉంది? నేనే పెట్టుకున్నా.
సురేష్ గారు hi. Devara hi hi good evening. Mobilesh Obilesh గారు బంగారు మాదిరిగా వంట వేసుకున్నావా? నగేష్ గారు అయినా కూడా లైవ్ చూస్తా. Thank you so much మా. Prabhakar thank you brother. Thank you అక్క. అది super but thank you Vijju. Thank you thank you. Obilesh గారు పెళ్లి కూతురు మాదిరిలో ఉన్నానా? ఎందుకంటే అలా అంటారు, నేనేం కాదు కానీ లైక్స్ ఇవ్వలేదు మీరు ఎవరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. లైక్స్ ఎవరు ఎందుకు ఇవ్వట్లేదు ఫ్రెండ్స్? ప్లీజ్ లైక్ ఇవ్వండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్స్ అయితే ఇవ్వాలి. సురేష్ గారు thank you so much అండి. శారీ సూపర్ అంటున్నారు, thank you. Vinod hi Chinnamma, hi hi good evening. ఎలా ఉన్నారు, బాగున్నారా? Welcome back my live. Sivaprasad గారు హాయ్ గుడ్ ఈవినింగ్ అండి. అయ్యో దేవరా నిజమా, thank you. బాగున్నాను బాగున్నాను శివప్రసాద్ గారు, మీరు ఎలా ఉన్నారు, బాగున్నారా? Thank you అండి. చాలా రోజులైంది లైవ్కి రాలేదు. Diesel A F diesel you hot Suresh గారు. So please don't bad comments మా, ప్లీజ్ రెస్పెక్ట్ మా. నార్మల్గా మెసేజ్ పిన్ చేయండి. గుడ్డా, ఓకే ఓకే. నమస్తే మేడం గుడ్ ఈవినింగ్ అంటున్నారు హుస్సేన్ మియా గారు. నేను వైజాగ్ నుంచి అండి. సో మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. అలానే పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you thank you. Govinda mass గారు హాయ్. రిప్లై ఇవ్వలేదు మీరు, తిన్నారా? తిన్నానమ్మా, మీరు తిన్నారా? వైజాగ్లో ఎక్కడ అంటున్నారు గోవింద మాస్ గారు. నేను వైజాగ్లో సబ్బవరం. ఒబిలేష్ గారు ప్లీజ్ don't బ్యాడ్గా మెసేజ్ పెట్టొద్దు, నార్మల్గా మెసేజ్ పిన్ చేయండి. సారీ వేరే వాళ్ళ మెసేజ్ డిలీట్ అయ్యింది. Thank you అండి జేవి రెడ్డి గారు. ఎస్ఎస్ క్రియేషన్స్ హాయ్ మా, గుడ్ ఈవినింగ్. Thank you. <laughs> చాలా కామెంట్స్ వచ్చేస్తున్నాయి, సో ప్లీజ్ అండి. హలో అండి Sheikh Fazil very good evening. Ramarao గారు వెరీ గుడ్ ఈవినింగ్ అండి. లైక్ చేయడం లేదు కదా అక్క ఈ మధ్య, లైవ్ చేయట్లేదమ్మా, చేస్తున్నానా ఎక్కువ చేయట్లేదు. ఎస్ ఎస్ సబ్బవరమే అన్నామండి గోవింద గారు. ఇంకా ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దేవరా గారు so please don't bad comments మా, ప్లీజ్ రెస్పెక్ట్ మేము నార్మల్గా మెసేజ్ పిన్ చేయండి. Thank you S S creations. Videos చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి. రామారావు గారు thank you so much అండి. ఎవరు లైక్స్ అయితే ఇవ్వలేదు, సో లైవ్ అక్కడే ఉండిపోయింది లైక్స్ ఇవ్వకపోవడం వల్ల. సో నేనైతే లైవ్ ఎండ్ చేసేస్తాను మరి ఇంక మీరు ఇలానే ఉంటే. Thank you అండి ఎస్ఎస్ క్రియేషన్స్, thank you. మీది అనకాపల్లా? Okay okay. ఇంకా ఎవరు కొత్తగా వచ్చినట్లయితే please subscribe my YouTube channel. Thank you. పుట్టినరోజు కాదండి, మా రిలేషన్ వాళ్ళది మ్యారేజ్, సో అందువల్లనే రెడీ అయ్యా. అక్బర్ గారు హలో నమస్తే, గుడ్ ఈవినింగ్. ప్లీజ్ లైక్స్ ఇవ్వాలి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి ఫ్రెండ్స్. కొత్తగా వచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. కుమారస్వామి గారు సూపర్ బ్యూటిఫుల్ అంటున్నారు, thank you so much అండి.
Very good evening Akbar గారు. బుట్ట బొమ్మలా ఉన్నారు. Thank you. Already like subscribe చేసా. Thank you అండి అక్బర్ గారు. వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేయండి కొంచెం. వీడియోస్ ఎవరు చూడట్లేదు. So please watch videos. Sahithi hi అక్క. హాయ్ మా, గుడ్ ఈవినింగ్ మా. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. కొత్తగా వచ్చిన వాళ్ళు please subscribe my channel please. బాగున్నాను మా, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? గోవింద గారు హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ లైక్స్ ఇవ్వాలి. Hello madam, where are you from అంటున్నారు కుమార్ గారు. నేను వైజాగ్. బాగున్నావా సాహితీ? వీడియోస్ చూస్తున్నావా సాహితీ? ఎలా ఉన్నాయి నా వీడియోస్? బాగున్నాయా? ఎవరు మెసేజ్ పిన్ చెయ్యరా ప్లీజ్ అండి. వీడియో అయితే ఎండ్ చేసేస్తాను మరి, మీరు ఎవరు మెసేజ్ పిన్ చేయకపోతే బాయ్. ఇప్పుడే కదా పరిచయం అయ్యారు, మీ సాంగ్ ప్రతి సాంగ్కి నువ్వు లైక్ చేస్తా అంటున్నారు. అయ్యో అవునా గుణశేఖర్ గారు. So please don't bad comments మా, please respect women. Thank you Sahithi, thank you so much. Bye to all. Raju గారు thank you, like ఇచ్చాను అంటున్నారు. అడవిలో పుట్టింది మా ఇంటికి వచ్చింది సలకం. ఏంటండి ఆన్సరు? సలాకమా? అర్థం కాలేదు. కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఎవరు లైక్స్ అయితే ఇవ్వట్లేదు, ఎందువల్లనో. లైక్స్ ఎవరు ఇవ్వరా? ఓకే మా, బాయ్ సిస్. హరికృష్ణ గారు హలో, గుడ్ ఈవినింగ్. నా మెహందీ ఎలా ఉంది? నేనే పెట్టుకున్నా, కనిపిస్తుందా? సంజీవ్ గారు హాయ్, how are you అంటున్నారు. ఫైన్ అండి, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సుధాకర్ గారు హలో, హాయ్ చెల్లెమ్మ. హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు? సంజీవ్ గారు సూపర్, thank you. మజ్జిగ చేసేది సాల్కమా? ఎస్ ఎస్ అండి, మేము అలా అన్నాం కదా, అందుకే నాకు డౌట్ వచ్చింది. Thank you, thank you so much. Vishnu గారు good evening, very good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you. Please like and subscribe my channel. అందరూ లైక్స్ని అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you అండి సంజీవ్ గారు, thank you so much. Live అయితే ఎండ్ చేసేస్తున్నాను, వర్క్ ఉంది.